ఎమ్మెల్యే ఆన్ వీల్స్ కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలను గ్రామాలకు వెళ్లి పరిష్కరించడమే కాకుండా ప్రభుత్వ పథకాలను ప్రజలకు మరింత చేరువ చేస్తున్నామని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. బుధవారం ఇల్లంతకుంట మండలం రహీంఖాన్పేట్, వెల్దీపూర్, ఒబులాపూర్ గ్రామాల్లో ఆయన ఎమ్మెల్యే ఆన్ వీల్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే ఆన్ వీల్స్ కార్యక్రమం చేపట్టినట్లు వివరించారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వివిధ వర్గాల కోసం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల వద్దకు తీసుకుని వెళ్తానని, తద్వారా ఆయా పథకాల ద్వారా లబ్ధి పొందేలా ప్రజలకు అవగాహన కల్పిస్తానన్నారు. సమస్యలు చెప్పుకోవడం కోసం దూర ప్రాంతాల నుంచి క్యాంపు కార్యాలయానికి ఇక నుంచి రావాల్సిన అవసరం ఉండదని, తమ సమస్యలు ప్రత్యేకంగా రూపొందించిన యాప్ ద్వారా పంపించాలని, వాటిని పరిశీలించిన వెంటనే ఆయా గ్రామాలకు అధికారుల బృందంతో వచ్చి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరిస్తామని ఆయన వివరించారు. వారానికి 3 రోజులు గ్రామాల్లో పర్యటిస్తే సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తారని ఆయన చెప్పారు. ఈ అవకాశాన్ని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి కోరారు. రహీంఖాన్పేట, వెల్దీపూర్, ఓబ్లాపూర్ గ్రామస్తులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వచ్చారు. తీసుకుని రాగా సంబంధిత అధికారులతో మాట్లాడి వారి సమస్యలను ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి వెంటనే పరిష్కరించడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని తహసీల్దార్ Farooq, MPDO Sasikala, CI Mogili, SI Srikanth, MPO Srinivas, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు జీవనజ్యోతి, ఐకేపీ ఏపీఓ కె వాణిశ్రీ, మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి, పార్టీ నాయకులు ఊట్కూరి వెంకట రమణారెడ్డి, గుడిసె ఐలయ్య యాదవ్, పసుల వెంకటి, ఐరెడ్డి మహేందర్ రెడ్డి, ఎలగందుల ప్రసాద్, సురేందర్ రెడ్డి, బి శంకర్, గుండా వెంకటేశం, కేశవరెడ్డి, వీరేశం, కంకణాల రాంప్రసాద్, ఎం బాలరెడ్డి, పరశురాములు, స్వామిరెడ్డి, బొజ్జ శ్రీనివాసు, బాలయ్య, ఎడ్ల నితీష్, కె ప్రవీణ్, ఎం శ్రీనివాస్, సోమిరెడ్డి అనిల్, నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీద చేస్తే ఇక్కడికి వచ్చింది అన్న, ఆగిందన్న. ఇక్కడ తగ్గింది.
సార్ ఇది ఎట్లా అంటే కిందికి వెళ్ళి తీసుకుంటే పైకి పోతుంది. ఆ చెత్త అనేది కిందికి వస్తుంది కదా సార్.
వీడియో కనబడ సార్. ఏది? దుర్గా దుర్గా నువ్వు దిగు.
ఏం లేదు సార్.
ఆగండి సార్, లీకేజ్ ఇది.
ఆన్లే ఆన్లే.
లీకేజ్ వాటర్ అనంతర చెరువు లీకేజ్ వాటర్ వాగులో పోయేదాన్ని కట్ట కట్టుకున్నాం మేము. మస్తు డబ్బులు ఖర్చు పెట్టుకొని, మస్తు మస్తు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇట్లా కట్ట కట్టినాం. లేకపోతే మా ఊరు మొత్తం అవుటే. మాకు ఇది ఒక్కటే సార్, మీరు ఏది చేసినా మాకు ఒక కాలువ శాంక్షన్ కావాలి
इधर देखो।
సార్, సిమెంట్ కావాలి సార్.
ये वाले तो।
చేయండి.
బాబు ఒకసారి కట్టి.
మేడం, అది
తాగుతాడు.
ఇదేమో ఎప్పటికీ అదేమో కెనాల్ నడుస్తున్నప్పుడు
సార్ మీరు అటు అదవుతారు.
మీకు అర్థం కాలే. మీ పేరేం పేరే?
అంటే
అది కెనాల్ ద్వారా నిండుతుంది, అది ఇంపార్టెంట్.
కరెక్టే సార్. అది ఈ సంవత్సరం బాగా వచ్చింది సార్, మాకు కూడా మంచి సవలత అయింది.
మరి దాంతో మీకు నిండింది, దాంతో మీకు సక్సెస్.
దాంతో చాలా అదైంది. అయితే ఇక్కడ నుంచి ఎండిపోయినాయి కానీ ఈ సంవత్సరం అసలు
Very nice, very nice. వరద ఇది పెట్టాలి, స్పీడ్ తగ్గింది.
అయితే బాగా ప్రాబ్లం సార్ మాకు.
అన్నది మొత్తం అడవి లీకేజ్ వాటర్, మొత్తం లీకేజ్ వాటర్
లారీలు
నిన్న వర్షం పడి మొలకలు వస్తున్నాయి సార్ వడ్లు.
ఊళ్ళో వాటర్.
ఇప్పుడు ఎంత మంచిగా
అన్న మొలకలు వస్తున్నాయి వడ్లు కూడా ఇవాళ. నిన్న వర్షం పడి
ఇప్పుడే మాట్లాడతాడు, ఇప్పుడే మాట్లాడతాడు.
అదే మరి
లారీలు వచ్చుడు కాదన్న, లారీ.
అప్పుడు ఫస్ట్లో కట్టేటప్పుడు పెద్ద కానీ పైపు చిన్న చేసేదాన్ని.
కట్టిర్రు, అప్పుడు కట్టిర్రు. అది చిన్న వేసిర్రు, నీళ్ళు చక్కగా పోతలే వీండే
భద్రానా కింద కొద్దిపోయింది రోడ్డు.
అన్నీ
అమ్మ ఏం లేదు, నేను ఈ రహీంఖాన్పేట గ్రామంలో ఉన్న వీళ్ళు ఏమంటున్నారంటే లారీలు షార్టేజ్ ఉంటే మేము ట్రాక్టర్లను పెట్టుకుంటే మాకు పర్మిషన్ ఇవ్వండి అని అంటున్నారు.
కరీంనగర్లో పోతారు.
కరీంనగర్లో పోతున్నాయి కదా, రైతులే ఉన్నారు నా మధ్యలో. వాళ్ళు 3 రోజులకు ఒక లారీ వస్తుంది సార్, అది కష్టమవుతుంది, మేము ట్రాక్టర్లు పెడతామని అంటున్నారు.
3 రోజులకు ఒక లారీ వస్తుంది సార్.
చూడ అందరు నమస్తే పెట్టండి అమ్మ.
నమస్తే.
అడిగినాం మేడం కూడా అడిగినాం సార్.
అంతా అందరూ అడుగుతారా మేము.
అడిగితే ఆమె గదే మాట అంటుంది మాతోటి.
మేడం లాస్ట్ టైం మనం ట్రాక్టర్లతో తీసుకుపోయినాం మేడం, అప్పుడే ట్రాన్స్పోర్ట్ క్లియర్ అయింది. లారీలను పెంచండి మేడం, ప్రాబ్లం లేదు. ట్రాక్టర్ లేకపోతే లారీలను పెంచండి.
లారీలు పెంచండి.
ఒక లారీ 3 రోజులకు ఒకసారి వచ్చినాక మేము ఏం చేస్తాం?
రోజుకు ఎవ్రీ డే ఒక లారీ పంపించండి.
లోపల.
వాళ్ళు ఎవరు ఏమన్నారు మిమ్మల్ని, ఎవ్రీ డే ఒక లారీ, ఎందుకంటే లేబర్ కూడా లోడ్ చేయాలి కదా.
సరే ఒక్కసారి చూడండి. ఓకే.